హాయ్, ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై. ముందు అరటికాయ అంటే నేను అస్సలు తినకపోయేదాన్ని, కానీ వన్స్ ఎలా తినాలో, ఎలా చేసుకుంటే తింటే నచ్చుతుందో అలా ట్రై చేశాను. నాకైతే ఇప్పుడు ఫుల్ ఫేవరెట్ అయిపోయింది. అరటికాయ చేశారంటే ఖచ్చితంగా నాకు రసం ఉండాల్సిందే. రసము అరటికాయ డెడ్లీ కాంబినేషన్. ఏంటి ఈమె కాంబినేషన్లు టేస్టులు ఇవే చెప్తుంది, రెసిపీ చెప్పట్లేదు అనుకుంటున్నారా? రెసిపీకే వస్తున్నాను. ముందుగా అరటికాయలని బాగా వాష్ చేసి స్కిన్ తీసేసి దాన్ని మంచిగా స్లైసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత వెంటనే ఒక బౌల్లో బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ సరిపోకపోతే మళ్ళీ ఇంకొన్ని పోసుకొని మనకి ఎంత సరిపోతుందో అంత వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. అట్లా అని చెప్పి మరీ పల్చగా కలుపుకోవద్దు పిండిని. మంచిగా అరటికాయ మునిగి మనం ఆయిల్లో ఫ్రై చేసే అంతగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, అరటికాయ డిప్ చేస్తే చాలా బాగా అంటుకుంటుంది, మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అవ్వగానే మనకి మంచి గోల్డెన్ కలర్లో వస్తుంది అరటికాయ. చూసారా, మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు దీన్ని నీట్గా మనము ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఏంటి రెసిపీ అయిపోయింది అనుకున్నారా? ఇంకా అవ్వలేదు, ఇంకా చాలా ఉంది. సో నెక్స్ట్ మిగిలిపోయిన అదే ఆయిల్లో మనము పోపు పెట్టుకుందాము. ఆ పోపులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. అది కొంచెం లైట్గా చిట్టపటలాడిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. అలానే పక్కకి సైడ్కి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా నీట్గా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. లైట్గా కొద్దిగా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు మంచిగా మెత్తపడింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న అరటికాయ ఫ్రైని ఇందులో మిక్స్ చేసుకోవడమే. క్రిస్పీ క్రిస్పీ అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఈ అరటికాయ మా పొలంలో పండినాటివే, చాలా ఫ్రెష్ అరటికాయలు. ఇది రసానికి, పప్పుచారుకి, టమాటో పప్పుకి the best combination, నా ఫేవరెట్. ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ రెసిపీ.